ఆవిడ ఏంటి? దువ్వాడ హైంద్రి, దువ్వాడ నవీన పేర్లు రెండు డాక్యుమెంట్స్, పర్లాకి ల్యాండ్.
ఇల్లు మీ పేరు మీద ఉందని ఆవిడ.
ఇల్లు ట్రాన్స్ఫర్కి వెళ్ళేటప్పుడు ఒక పదిహేను లక్షల రూపాయలు లోన్ ఉంది. లోన్ ఉంటే ట్రాన్స్ఫర్ కాదు. నేనేమన్నా అంటే వీలునామా రాసుకున్నాను. వీలునామా రాసిచ్చేస్తాను, నేను అప్పు తీర్చేస్తాను, తీర్చిన వెంటనే రిజిస్ట్రేషన్ చేస్తాను. మీ ముందు కూడా చెప్పాను. ఒప్పుకుంటే ఈ నిమిషమే రెడీ. ఈ నిమిషమే వీలునామా రాసి రిజిస్టర్డ్ వీల్ రాయడానికి ఈ నిమిషం మీ సమక్షంలో నేను రెడీ. ఇంకేటున్నాయా నా పేరున? ఈ బిల్డింగ్ తప్ప ఇచ్చేయడానికి అన్నీ రెడీ. కానీ ఈ బిల్డింగ్ అని రాసిస్తే, నేను ఎందుకు రాసివ్వట్లేదంటే, ఈ బిల్డింగ్ కూడా రాసిస్తే నేను ఎక్కడ ఉండాలి? ఆ ఇంటికి తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేసేస్తే నా పరిస్థితి ఏంటి అని పైకి ఇప్పుడు మా అమ్మ వచ్చింది, ఇన్నేళ్ళకి మా అమ్మ వచ్చింది. దా అమ్మ ఒకసారి ఒకసారి చూడండి.
మంచిది.
ఇలా కష్టంలో ఉన్నప్పుడే మా అమ్మ వస్తుంది. నేను సుఖంగా ఉన్నప్పుడు నా కొడుకు బాగున్నాడు అనుకుంటాను. ముప్పై ఏళ్లలో ఒక్కరోజు టెక్కల్లో ఆ నివాసంలో అడుగు పెట్టలే.
మా కొడుకు నాకు తెలియదు.
ఇప్పుడు వచ్చింది,
కప్పుడు టీ నీళ్ళు తాగలేదు.
ఇప్పుడు వచ్చింది. ఇదేనే అబద్ధం కాదు, అందరికీ తెలిసిన.
భగవద్గీత మీద భగవద్గీత మీద ప్రమాణం చేశారు.
ఎలా
అందరికి వచ్చినారండి.
ఈ గ్రేట్ దువ్వాడవాణి, దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ శ్రీనివాస్ హస్బెండ్ నా భర్త, నా భర్త అంటుంది కదా. నేను రెండు వేల మొన్న మే పదమూడున జరిగిన ఎన్నికల్లో ఇరవై నాలుగున నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి ఓటు చేశారు. ఈ మాట నేను చెబితే బాగుండదు. ఆ లింగాల వలస సొంత గ్రామానికి వెళ్ళి అడగండి. పసుపు చొక్కాల పక్కన రాఘవరావు తండ్రి నిలబడి అందరూ సైకిల్కే ఓటేయండి అని చెప్పారు. ఎవరికి వ్యతిరేకంగా? సోకాల్డ్ హస్బెండ్ దువ్వాడ శ్రీనివాస్కి వ్యతిరేకంగా. ఇది నిజం కాదా? పత్రికలు మీకు తెలియదా? ప్రజలకు తెలియదా? ఇది వాస్తవం. నన్ను ఓడించడానికి ప్రయత్నించి మరి నా దగ్గరికి ఎలా ట్రెస్పాస్ చేశారు? ఆ రోజు అచ్చెన్నాయుడిని గెలిపించడానికి సహకరించారు కాబట్టి రాఘవరావు అంటే దువ్వాడ వాణి ఈరోజు అతను సహకారం చూపెడుతున్నాడు. ఉంటూ అచ్చెన్నాయుడు ఇవన్నీ కూడా చేయిస్తున్నాడు. అచ్చెన్నాయుడు, మీరు చేస్తున్నదంతా నాకు తెలుసు. ఒక్కటే మీకు చెబుతున్నాను, నా ఈ ప్రయాణంలో నేను విసిగిపోయాను. కుటుంబం నాకు పూర్తిగా ఈ సమాజంలో, సభ్య సమాజంలో నా దేవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు, సామాన్య ప్రజల ముందు, నాకు ఎల్లప్పుడూ కాపాడినటువంటి ప్రజలు పాదాలకు శిరస్సు వంచి నేను నమస్కరించే నా ప్రజల ముందు నాకు అవమానాలు పాలు చేసి అస్తవ్యస్తం చేసేసి రాష్ట్రం, జిల్లా ఎక్కడ చూసినా మబ్బు చేసేసిన ఈ దువ్వాడవాణి నాకు భార్యగా అనర్హురాలు.
కనుక I'm going to give divorce. నేను డివోర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నోటీసెస్ సర్వ్ అవుతాయి. ఇంకా ఫర్దర్ చట్టం పని చట్టం చేస్తుంది. న్యాయస్థానంలో ఎలా నిర్ణయిస్తే అలాగే ముందుకెళ్తానని నా నిర్ణయం నేను తీసుకున్నాను. మా ఇంటి గొడవల్ని రెచ్చగొట్టి ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి అచ్చెన్నాయుడికి ఒకటే చెప్తున్నాను, నాకు ఏమైనా జరిగితే, ఏది జరిగినా బాధ్యులు మీరే అవుతారు. నన్ను ఇప్పుడు వింతగా హింసించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి మీరు అధికారం లేని కారణంగా మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని నేను తెలియజేస్తున్నాను. గుమ్మం దగ్గరకు కూడా ఎప్పుడు తారసపడని వాళ్ళు, నన్ను నన్ను ఫేస్ టు ఫేస్ కూడా ఎదురు పడని వాళ్ళు, tdp కి చెందినటువంటి వాళ్ళు, ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు చాలామంది రోడ్డు మీద కాపలా. ఆ వచ్చిందే వచ్చింది, నిచ్చెనలు తీసుకొచ్చినారు, కారాలు తీసుకొచ్చారు, వైర్స్ తీసుకొచ్చారు, రోప్స్ తీసుకొచ్చారు, కాంపౌండ్ వాళ్ళు దాటి లోపలికి లోపలికి రావడానికి గుణపాలు తీసుకొచ్చారు. వచ్చింది పిల్లల, పిల్లలతో పాటు ఈ గానభజనకి ఇది బ్యాక్గ్రౌండ్ ఏంటి కాదు, వచ్చిన పిల్లల్ని ఆదరించడం కూడా తెలియక కాదు, వచ్చిన సమయం కానీ వచ్చే విధానం కానీ సబబా? సభ్య సమాజానికి నేను అడుగుతున్నాను, తండ్రి దగ్గరికి రావాల్సిన విధానం అదే. ఓకే, మొన్న అయింది. ఆ తల్లి చెబుతుంది, దువ్వాడవాణి, నాకు సంబంధం లేదు, నా మానాన్ని నేను ఉంటాను, మాకు ఆస్తులు వద్దు, డబ్బులు వద్దు, షర్టుతో లుంగీతో నా దగ్గరికి వచ్చాడు, నేనే అన్నీ చూశాను, నేనే అన్నీ ఇచ్చాను, నేనే అన్నీ పోషించాను, మాకు వందల వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయి, శుభం ఉండని, నీ ఆస్తుల గురించి నేను ఎప్పుడైనా విన్నానా, అడిగానా, నీ ఆస్తుల వైపు చూశానా, మాట్లాడానా? చెప్పు దమ్ముంటే. నీ ఆస్తులు ఏంటో, నీ అంతస్తులు ఏంటో, నీ పేరు ప్రకే మాకు అనవసరం, నేను ఎప్పుడు అటువైపు చూడలే, అవి నీవి, నీకుంటే నీకున్నాయి, బాగుంటుంది, ఆ తప్పేం లేదు అని చెప్పి నిన్న రాత్రి పెద్ద కూతురు డాక్యుమెంట్స్ ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించిన ఫ్యాక్టరీ వేశారు.
Head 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 cut అయిపోతుంది.
ఆ రోజు చాలా బాధతో ఒక్క క్షణం తీరిక లేకపోయినా వెళ్ళి ట్రాన్స్ఫర్ చేశాను.
హెడ్ కట్.
ఆ ఇల్లు ఉంది, బంగారం లాంటి ఇల్లు, ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టాను. ఆ ఇల్లు ఇచ్చాను, రాసుకోండి, ఉండండి, అన్నీ తీసుకోండి, ఏంటంటే కావాలో తీసుకోండి. బ్యాంక్ అకౌంట్స్ ఏప్రిల్ పద్దెనిమిది అంటే పంతొమ్మిది నాకు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారు నాకు అనౌన్స్ చేశారు టికెట్. అంటే ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై మూడో సంవత్సరం నుంచి ఈ రోజు నాటికి కోటి నలభై లక్షలు ఇచ్చారు. ఇప్పుడు ఎంత కావాలంటే అంత ఇచ్చేవాడు. ఇచ్చిన చెప్పతున్నాను, ఎందుకంటే చెప్పకూడదు. కుటుంబం కోటి ఇస్తే ఏంటి, పది కోట్లు ఇస్తే ఏంటి, ఇవ్వలేకపోతే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజల ముందు కాబట్టి నేను చెబుతున్నాను. ఒక కోటి నలభై లక్షల వరకు ఒక ఏడాది కాలంలో వాళ్ళ ఖర్చులకు ఇచ్చాను.
నిన్నగాక మొన్న మా పాపాళ్ళు ఫోన్ చేసి లక్ష రూపాయలు పంపించు, యాభై వేలు పంపించు, డెబ్బై వేలు పంపించంటే ఫోన్పే అడిగిన క్షణంలో మెసేజ్, వాళ్ళు మెసేజ్ పెడితే మెసేజ్ పంపించు. ఇది నా బాధ్యత, చెప్పుకోకూడదు. చెప్పాను, హైందీకి ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది, నీకు కూడా కూతురుగా బ్రహ్మాండంగా పెళ్లి చేయాల్సిన అవసరం ఉంది, పీజీ చదివితే పీజీ కూడా నేను చేయిస్తాను, మీ పెళ్ళి గండు బాగా చేయాలి, అన్నీ మీరు చూసుకుంటారు, తండ్రిగా నా బాధ్యత అంతా నేను నిర్వహిస్తానని వాళ్ళకి మెసేజ్ ద్వారా చెప్పి నా కార్యక్రమం అంతా ప్రతి క్షణం కూడా వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. అంటే పిల్లల గురుతర బాధ్యత నేను, తండ్రి బాధ్యత నేను విడిచిపెట్టుకోను. ఎలా విడిచిపెట్టుకుంటాను? వాళ్ళు ఏదో తెలుసో తెలియకో అంటున్నారు. ఈరోజు నాన్నను దూషించారు, మరో పది ఇరవై సంవత్సరాలు పోతే లేకపోతే మరో పది నిమిషాలు పోతే ఈ నాన్న ఉంటాడో లేదో తెలియదు. ఈ నాన్న చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, శత్రువుల మధ్యలో ఉన్నాడు, చుట్టూ కత్తులు, దువ్వాడ శ్రీనివాస్ ఒక్కడు. ఏ కత్తి ఎప్పుడు దిగుతుందో ఎప్పుడు పోతానో నాకే తెలియదు. పోతే ఎందుకంటే నేను చాలామందికి టార్గెట్ చేసి మాట్లాడాను. మాట్లాడిన దానిలో నాకు అందరూ శత్రువులే. కొన్ని వేల కొద్ది ఫోన్ నెంబర్స్ ఈ మధ్య, దువ్వాడ శ్రీనివాస్ నీకు చంపేస్తాం, నరికేస్తాం, నీ కారు తగలబెట్టేస్తాం, దొరికితే నీకు పాతేస్తాం అక్కడైనా కొడక అని నాకు వార్నింగ్స్. పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చాను టెక్కలి పిఎస్లో. నా స్వీయ రక్షణ కోసం ఒక వెపన్ ఇవ్వండి అని కూడా అప్లై చేసుకున్నాను. ఆఖరికి రెండు నెలలు అయింది, ఈ రోజు వరకు వెపన్ ఇవ్వలేదు. కాబట్టి నా పరిస్థితి నాకు అర్థమవుతుంది. ఏ క్షణానైనా సరే నాకు ప్రమాదం దాపురిస్తుంది, నన్ను చంపేస్తారని కూడా నాకు తెలుసు. ఈ చంపేస్తారనుకునే వాళ్ళు శత్రువులు ఉన్నారు, నా పైన పోటీ.